హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇదిగోండి, రేణిగుంటలో అయితే నిన్నటి నుంచి, నిన్నైతే సన్నగా పడిందండి వర్షం. ఈరోజైతే కంటిన్యూస్గా పడుతూనే ఉంది. చెన్నైలో తుఫాన్ వాయుగుండం వచ్చింది అని చెప్తున్నారు. వాయుగుండం లేసింది అందుకని వర్షం అంటున్నారు. మన గార్డెన్ అయితే వర్షానికి తడిసి తడిసి ముద్దయిపోతుందండి. హ్యాపీగా ఉంది నాకు. ఒక వైపు హ్యాపీ, ఒకవైపు బాధ వేస్తుందండి. మన పారిజాత మొక్కను చూడండి, మంకీలు అంటే కోతులు ఎలాగ ఇంచి పెడుతున్నాయో, మొత్తం కొమ్మలన్నీ ఇంచేస్తున్నాయండి. దారాలు పట్టుకొని ఎగిరి దూకుతున్నాయి. ఏం చెయ్యాలో అసలు. ఎన్ని ఉన్నాయంటే ఒక ముప్పై ముప్పై ఐదు వచ్చేస్తున్నాయండి. ముందేమో పది ఐదు పది లోపల ఉన్నాయి. ఇప్పుడైతే ఇరవై ఇరవై ఐదు ఉండేవి మొన్నటిదాకా. ఈరోజు నిన్న ఈరోజు అయితే ఎన్ని వచ్చేస్తున్నాయి, బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చేస్తున్నాయా ఇక్కడికి అనిపిస్తోంది. చూడండి ఎన్ని చేరిపోయినాయంటే ఈసారి వీడియో తీసి పెడతాను ఆగండి. ఇదంతా అక్కడక్కడ కొమ్మలంతా ఇరిగిపోయినటువన్నీ మా వారు నిన్న నేనన్నా వెళ్ళి రోజు తీసి ఇంచినవన్నీ తీసి అటుపక్క పడేస్తున్నాము. చాలా బాధేస్తుందండి. కొమ్మలు అయితే బాగా పాడైపోతున్నాయి చెట్లు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదిగోండి పూజ రూమ్లోకి వచ్చేసానండి. పూజ అంటే పైన పూలన్నీ ఏరు ఏరుకొని వచ్చాను. పారిజాతం పువ్వులన్నీ తగ్గిపోయినాయండి పువ్వులు. ఇదిగోండి మన దేవుడి రూమ్లో పూజ అయితే అయిపోయింది. పారిజాతం పూలు కొద్దిగానే వచ్చాయి ఇవాళ, అందుకని కొద్దిగా కింద దే దేవుళ్ళకి పెట్టాను. పైన అయితే చామంతులు పెట్టామండి. ఈరోజు ఫ్రైడే కదా, అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. అందరూ ఏం చేస్తున్నారు? పూజలంతా అయిపోయిందని నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి టైం అయితే రెండు అవుతుందండి. అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే. అందరూ మంచిగా ఫ్రైడే అనగానే భక్తి భావం వస్తుంది కదండి. లక్ష్మీదేవిని ఆహ్వానించే రోజు కదా. అందరూ స్త్రీలందరూ కూడా తలారా స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని దీపం పెడతారు, లక్ష్మీదేవి మన ఇంట నివాసం ఉండాలి అని. అయితే మనం ఒక విషయం తెలుసుకోవాలండి. ఇక్కడైతే నేను చీర కాటన్ చీరకి ఫాల్ కుడుతున్నానండి. ఏదైనా మాట్లాడుతూ ఉంటానా, ఇదిగో మధ్యలో ఏం చేస్తున్నాను అనేది మిస్ చేస్తున్నాను. అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే అలాగే షార్ట్స్ కూడా, షార్ట్స్ షార్ట్స్ అంటే మా అబ్బాయి వేసుకునే షార్ట్స్ అని జోక్ చేస్తున్నాడండి. షార్ట్స్ నచ్చినట్లయితే వాటికి అవి కూడా తప్పకుండా చూస్తారు. అలాగే లైవ్లో కూడా వస్తారని ఆశిస్తున్నాను. నా వ్లాగ్స్ అయితే సరిగా పోవట్లేదండి, నాకైతే దిగులేస్తుంది. మానిటైజ్ అయిన మానిటైజేషన్ అయితే అయింది కానీ రీచ్ అవ్వట్లేదండి వ్లాగ్స్. నేను ఎంతగా మాట్లాడాలని ప్రయత్నం చేసినా కానీ మీకు నచ్చుతుందో లేదో తెలియట్లేదు. ఇదిగోండి, స్పెట్స్ వేయకపోతే మెషిన్ స్టిచ్చింగ్ కూడా చేయలేనండి నేను. స్పెట్స్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే నాకు. రెండు కళ్ళకి సర్జరీ అంటే శుక్లాలు అంటారు కదా, అవి వచ్చేసాయండి. చిన్నప్పటి నుండి పుస్తకాల పురుగు కదా నేను. పుస్తకాల పురుగు అంటే ఎక్కువ బుక్స్ చదువుతూ ఉండేదాన్నండి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అన్ని రకాల నావల్స్, భగవద్గీత, రామాయణము, బ్రహ్మంగారి చరిత్ర, ఒకటి కాదు ఆధ్యాత్మికంగా చాలా వరకు వివేకానంద స్వామి వివేకానంద చరిత్ర ఇలాంటివన్నీ చదివేశానండి చాలా వరకు. కూర్చొని పడుకొని పనులు అయిపోయాయంటే మ్యారీ అన్మ్యారీడ్ అప్పుడు ఇవన్నీ చదువుకుంటూ కూర్చునేదాన్ని, నవల్స్ చదివేదాన్ని. ఏ పుస్తకం కనిపించినా వదిలేదాన్ని కాదు. ఇంట్లో వాళ్ళు నన్ను తిడుతూ ఉండేవాళ్ళు, ఎప్పుడు పుస్తకాలు పట్టుకొని కూర్చో ఉంటావు, ఎవరితో మాట్లాడవు పెట్టవు అని. అందుకే నేను ఇప్పుడు తక్కువ మాట్లాడతానండి ఇంట్లో కూడా, అలాగ అలవాటైపోయింది నాకు. పుస్తకాలు ఉంటే చాలండి. ఇప్పుడు కూడా పుస్తకాలు పట్టుకున్నానంటే ఇంకా చుట్టూ ప్రపంచం ఏం జరుగుతోందో తెలియదు నాకు. ఇదిగోండి, ఈరోజు జుట్టు అయితే కోమ్ చేసుకోకుండా కుడుతున్నా, సారీ అండి, ఏమనుకోకండి, అమ్మ కదా. నాకెందుకో అన్నీ అలంకరించుకొని వీడియోలు తీయడం అంటే నాకు నచ్చదు, ఆర్టిఫిషియల్గా ఉన్నట్టు ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు, రియల్గా ఎలాగ ఉండాలి ఉంటానో నేను అలాగే వీడియోస్ తీస్తుంటాను. సారీ, నేను కూడా కొంచెం ట్రై చేయాలనుకుంటున్నాను. నేను కూడా నీట్గా కనిపిస్తే వ్లాగ్స్ కూడా మంచిగా చూస్తారేమో నా పిల్లలు, నా ఫ్రెండ్స్ అనుకుంటున్నాను. ట్రై చేస్తానండి. రియాలిటీ అంటే ఇష్టం నాకు. నాకు ఫేషియల్ పౌడర్లు వేసుకోవడం అవంతా మా పిల్లలు టెన్త్, పెద్ద అబ్బాయి టెన్త్కి రాగానే మొహానికి పౌడర్ వేయడము, కాళ్ళ పట్టీలు, పువ్వులు ఎక్కువ పెట్టుకోవడము అవంతా మానేశానండి. ఇలా ఉంటుంది నా దినచర్య. ఎలాగున్నానో అలాగే ఉంటాను. ప్రత్యేకంగా వీడియోస్ కోసం రెడీ అయ్యి కూర్చోవడం అంటూ జరగదు. ఎప్పుడో ఒకసారి ఈవినింగ్ టైంలో అయితే ఫేస్ వాష్ చేసుకొని అలాగే దీపం పెట్టేసి వచ్చి లైవ్ దగ్గర కూర్చుంటాను. త్వరగా అయితే అది కూడా ఉండదు. ఈ మధ్య త్వరగా చీకటి పడిపోతుంది కదండి. అయితే నేను ఇంతకుముందు ఏదో చెప్తూ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. లక్ష్మీదేవిని ఆహ్వానం చేస్తాము అంటే ఆ ఇంట్లో శాంతి ఉంటేనే కదండి మిగతా దేవతలందరూ కూడా వస్తారు. శాంతి దేవత మన ఇంట్లో ఉంది అంటే సుఖదేవత వస్తుంది. సుఖదేవత వచ్చిందంటే ధనదేవత వస్తుంది.
ధనదేవత వచ్చిందంటే భాగ్యదేవత వస్తుంది. ఒకరు వెనకాల ఒకరు వచ్చేస్తారండి. మనకు సినిమాల్లో కూడా చూపిస్తారు, చరిత్రలు కూడా అలాగే చెప్తూ ఉంటాయి కదా. శాంతి ఎక్కడ ఉంది అంటే అన్ని రకాల ప్రాప్తులు అక్కడ ఉంటాయండి. అశాంతి ఎక్కడ ఉంది అండి ఎక్కడుంటే అక్కడ అన్ని రకాల ప్రాప్తులు ఒకదాని వెనకాల ఒకటి వెళ్ళిపోతాయండి. అక్క చెల్లెళ్ళలాగా అవన్నీ కూడా మీకు చెప్పడమే కాదు, మెడిటేషన్లో మాకు కూడా చెప్తూ ఉంటారండి. ప్రతి ఇంట్లో కూడా శాంతిని నెలకొల్పే ప్రయత్నం మీరు చేయాలి, అది మీ బాధ్యత అని చెప్పిస్తూ ఉంటారు మాకు. నేనైతే వీలైనంత వరకు మాటలు చాలా తగ్గిస్తూ ఉంటాను. ఒకవేళ అరుస్తాను, అందులో ప్రేమ, లోపల ప్రేమ స్నేహం ఇమిడి ఉంటుందండి. వినక వాళ్ళు వినకపోతేనే గట్టిగా చెప్పాల్సి పడుతుంది. లేదు అంటే గట్టిగా అంటే వాళ్ళ బుద్ధిలోకి వెళ్ళే విధంగా చెప్పాలని ట్రై చేస్తాను నేను. అంతేగాని ఎదుటి వాళ్ళ పట్ల ఏ ద్వేషభావం ఉండదు నాకు. ఇదిగోండి, ఒక పీస్ కనపడలేదండి, బ్లౌజ్ కుడుతున్నాను ఇక్కడ. మ్యాచింగ్ బ్లౌజ్, కాటన్ శారీ ఇది, ఇంకో కాటన్ శారీ ఇది, బ్లౌజ్ కుడుతున్నానండి. ఈ విషయం చెప్పకుండా నేను మీతో మాట్లాడేస్తున్నాను. ఒక పీస్ కనపడలేదండి, అన్నీ సపరేట్ సపరేట్గా కట్ చేశాను నిన్న, ఒకటి కనబడలా. మా ఆడపడుచు ఫోన్ చేశారు, వాళ్ళతో మాట్లాడుతూ ఆ పీస్లో కొన్ని అక్కడే పెట్టే సోఫాలో పెట్టున్నాను, అక్కడ పెట్టేసి వచ్చేసినట్టున్నాను. మీతో వీడియో తీస్తూ వీడియో తీస్తున్నాను, పీస్ చూస్తే కనబడలే. ఇంకా అదే వెతుకుతూ వెతుకుతూ ఇంకా తీరా లేసి వెళ్ళి చూస్తే అక్కడ సోఫాలో ఉండిందండి. ఒక్క పీస్ మిస్ అయినా సరే బ్లౌజ్కి కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదండి, ఒకటి మిస్ అయినా కానీ వేరే క్లాత్ వేయాల్సి పడుతుంది, చాలా బాగోదు కదా అది. అందుకని వెతికాను కొద్దిసేపు, సరే ఇంకా అక్కడ ఉంటుందేమోలే అనుకుని వదిలేశాను. అయితే కొందరి ఇంట్లలో చూడండి, ఎప్పుడు స్త్రీ చిట్ చిట్ చిట్లాడుతూ ఉంటుంది, విసుక్కుంటూ ఉంటుంది, గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది, బండ బూతులన్నీ తిడుతూ ఉంటారు. మీకు ఒక నిజం చెప్పాలండి, నేను కూడా కోపం వస్తే మా వారిని అరుస్తూ ఉంటాను. అరుస్తూ ఉంటానంటే వాళ్ళు ఎంత చెప్పినా వినలేదంటే తప్పదు, కొన్ని విషయాలు అరవాలి అన్నట్టుగా చెప్తాను. అది సహజమేలేండి. మరి మా ఇంట్లో అయితే గొడవలు అనేవి చాలా వరకు తక్కువేనండి. ఇంట్లో పిల్లలు ఎవరు కూడా గొడవలు పెట్టుకోరు. అరిస్తే ఇంట్లో అందరినీ నేనే అరవాలి. అందులో ప్రేమ నిండి ఉంటుందండి నేను అరవడంలో, నాకు అది తెలుసు. ఎదుటి వాళ్ళ మీద కక్ష, ఈర్ష్య, ద్వేషము అలాంటివి ఏమీ ఉండవండి నాకు. అవన్నీ మెడిటేషన్ ద్వారా ఒకప్పుడు అంత పర్సంటేజీలో లేకపోయినా కొద్దో గొప్ప ఉండేది నాకు కూడా ఈర్ష్య. ఈర్ష్య కాదు, చెప్తే వినకపోవడంలో కోపం ఎక్కువ ఉండేది నాకు. ఈర్ష్య ద్వేషాలు అలాంటివి ఏమీ లేవు. నిజాలు చెప్పాలి కదా, అలాంటివి ఏమీ లేవు. చెప్తే వినలేదంటే కోపం వచ్చి అలిగేదాన్ని, అన్నం తినకుండా మానేసేదాన్ని, అలాగ చేసేదాన్ని. ఇప్పుడైతే అవన్నీ ఏమీ లేవండి, నాలో మార్పు వచ్చేసింది అనే చెప్తున్నాను మీకు కూడా. ఇదిగోండి బీన్స్ ఫ్రై అండి. ఈరోజు బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి మార్నింగ్ మార్నింగే చేసేసాను బీన్స్ ఫ్రై. అందులో పప్పుల పొడి అవి వేసి వేపుతున్నానండి. కర్రీ ఏంటంటారా, కొత్తిమీర చట్నీ అండి. కొత్తిమీర పుదీనా చట్నీ లాగే చేస్తానండి. ఒకసారి చేసి చూడండి, ఇలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అయితే కొత్తిమీర ఇవన్నీ వేపుకునేసాను. శనక్కాయ పప్పులు ఆల్రెడీ వేపి పెట్టుకొని ఉంటాను కదా బాటిల్లో, అవే సరి అవే పచ్చడికి వేసేస్తాను. కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు అంతే. మళ్ళీ లాస్ట్లో ఆనియన్ కట్ చేసి వేస్తానండి. ఎవరింట్లో శాంతి ఉంది అంటే అన్నీ ఉన్నట్టేనండి ఆ ఇంట్లో.